సత్తెనపల్లి పురపాలక సంఘ కౌన్సిల్ సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం సత్తెనపల్లి పట్టణ పరిధిలో సత్తెనపల్లి పురపాలక సంఘ కౌన్సిల్ సాధారణ సమావేశం బుధవారం మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో భాగంగా నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ పాల్గొన్నారు. అలానే ఆయనకు మున్సిపల్ చైర్మన్, మున్సిపల్ అధికారులు స్వాగతం పలికారు. అనంతరం కన్నా లక్ష్మీనారాయణ ఎక్స్ అఫీషియో సభ్యునిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సమావేశంలో పలు తీర్మానాలకు కౌన్సిల్ సభ్యులు ఆమోదం తెలపడం జరిగింది.
అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం పురామృతస్యేష.
మున్సిపల్ కౌన్సిల్ యొక్క ఎక్స్ అఫీషియో మెంబర్ అయినందున శాసనం ద్వారా స్థాపితమైన భారత సంవిధానం ఎడల యథార్థమై శ్రద్ధానిష్ఠలను కలిగి ఉండునని, భారతదేశం యొక్క సార్వభౌమతను మరియు అఖండతను సమర్థించునని, నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధాపూర్వకంగా నిర్వహించునని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.